ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఎన్నికల నోటిఫికేషన్ దేశవ్యాప్తంగా కొద్దిసేపు క్రితం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించిన కొన్ని మార్గదర్శకాలను, కొన్ని నిబంధనలను విడుదల చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఎన్నికల సంఘం ఇందుకు సంబంధించి త్రిసభ్య కమిటీ కూడా ఈరోజు ఇదే షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. మొత్తం అన్ని రకాలుగా దేశవ్యాప్తంగా ఎన్నికలను నిర్వహించడానికి సిద్ధంగా ఉంది కేంద్ర ఎన్నికల సంఘం అని రాజీవ్ కుమార్ కొద్దిసేపటి క్రితం ప్రకటించిన సందర్భం కూడా కనిపిస్తుంది. ముఖ్య ఎన్నికల అధికారి ఇక జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక తాజాగా ఈరోజు విడుదల చేసిన నోటిఫికేషన్లో కొన్ని ఆయన మార్గదర్శకాలు చెప్పారు. 55 లక్షల ఈవీఎం మిషన్లను ఈ ఎన్నికల కోసం ఉపయోగిస్తున్నామని చెప్పారు. 1,50,00,000 మంది సిబ్బందిని కూడా ఈ ఎన్నికల కోసం ఉపయోగిస్తున్నామనే అంశాన్ని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా 10,50,000 ఎన్నికల కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు కూడా రాజీవ్ కుమార్ చెప్పుకొచ్చారు. 1,82,00,000 మంది కొత్త ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా 97 కోట్ల మంది ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారనే అంశాన్ని చెప్పుకొచ్చారు. తొలిసారి ఓటు వేయనున్న 1.85 మంది కోట్ల యువత ఈసారి తొలిసారిగా వాళ్ళు ఓటు హక్కును, అంటే మొట్టమొదటిసారిగా ఓటు హక్కు వినియోగించుకునే వెసులుబాటు కూడా ఎన్నికల సంఘం కనిపించింది. ఇవన్నీ ఇట్లా ఉంచితే టీవీ, సోషల్ మీడియా ప్రకటనలపై కూడా పెద్ద ఎత్తున నిఘా ఉంచినట్లు కూడా చెప్పుకొచ్చారు. ఎన్నికలకు దూరంగా వాలంటీర్లని, తాత్కాలిక సిబ్బందిని ఇదే ఎన్నికలకి దూరంగా ఉంచుతున్నట్లు కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు భ్రమలు కల్పించడం, ప్రభావానికి గురి చేయడం ఇవన్నీ ఉండకూడదు కాబట్టి వీళ్ళందరినీ దూరం పెట్టినట్టు కూడా తెలుస్తోంది. ఇక బ్యాంకు నగదు లావాదేవీలపై కూడా ఈ 3 నెలలు నిఘా ఉంటుందని కూడా ఎన్నికల సంఘం చెప్పుకొచ్చిన పరిస్థితి. నేర చరిత్ర ఉన్న అభ్యర్థులు 3 జాబితాల్లో వివరణ ఇవ్వాలి అని ఒక నూతన నిబంధనను కూడా ఈసారి అమల్లోకి ఉంచబోతుందని చెప్తుంది. హింసను ప్రోత్సహిస్తే నాన్ బెయిలబుల్ కేసులు కూడా విధిస్తామనే ఒక హెచ్చరికను కూడా జారీ చేసిన పరిస్థితి అత్యంత కీలకం. ఈసారి విమానాలు, హెలికాప్టర్లు కూడా సోదాలు నిర్వహిస్తామని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇప్పటివరకు కూడా ఈ నిబంధన ఎక్కడా లేదు. కానీ ఈసారి హెలికాప్టర్లను కూడా చెక్ చేయడం, విమానాలను చెక్ చేయడం, లెక్కలో లేని డబ్బు కనుక దొరికితే వాటిని సీజ్ చేసే అధికారం కూడా ఎన్నికల సంఘం ఉంటుంది ఈసారి. ఇక అట్లాగే ఫేక్ న్యూస్పై, అంటే తప్పుడు వార్తలపై, వార్తా కథనాల ప్రచురణపై ఖచ్చితంగా నిఘా ఉంటుందని చెప్పారు. స్టార్ క్యాంపెయినర్లు నిబంధనలకు లోబడి ఖచ్చితంగా నిబంధనలు పాటించాలి అనే అంశాన్ని కూడా ఈసారి చెప్పుకొచ్చారు.
2,001 మంది 2,100 పరిశీలకులని ఈసారి దేశవ్యాప్తంగా నియమిస్తున్నాం. వీళ్ళ పరిశీలనలో, వీళ్ళ కనుసన్నల్లో ఎన్నికలు నిర్వహిస్తామనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఇంత పకడ్బందీగా ఈసారి ఈ 2024 ఇటు దేశవ్యాప్త ఎన్నికలు కానీ 5 రాష్ట్రాల ఎన్నికలు కానీ నిర్వహించబోతున్నట్లు కూడా కొద్దిసేపు క్రితం ఎన్నికల ముఖ్య అధికారి, కేంద్ర ఎన్నికల ముఖ్య అధికారి రాజీవ్ కుమార్ ప్రకటించారు. ఒకసారి ఇక ఈ కేవలం ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు, నియమావళి వీటి గురించి ప్రస్తుతానికైతే ఆయన సుదీర్ఘంగా ఈరోజు ప్రెస్ మీట్లో ప్రసంగించిన సందర్భం కూడా కనిపించింది.